Friends, welcome to Rishu creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే వసుధార రిషి దూరం అయితే అయిపోతారు కదా. ఇక వసుధార వేరే సైడ్కి అయితే వెళ్ళి రిషి నుంచి దూరంగా జాబ్ చేసుకుంటూ రిషి జ్ఞాపకాలను అయితే మర్చిపోలేకుండా ఉంటూ ఉంటుంది. ఇక రిషి కూడా వసుధార కోసం బాధపడుతూ అలానే ఉంటాడు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించి తను కూడా మంచి జాబ్ అయితే సంపాదిస్తాడు. అలా రిషి వసు మంచి జాబ్లు అయితే సంపాదిస్తారు. ఇక వసుధారకి రిషి జ్ఞాపకాలు ఎదురవుతున్నా తను మాత్రం నెంబర్ మార్చుకోవడంతో రిషికి ఫోన్ చేయలేకపోతూ ఉంటుంది. అలాగే ఇక వసుధార అయితే ఇక రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఒకరోజు సడన్గా రిషికి అయితే తన మేనేజర్ పిలిచి తనకైతే జాబ్ పర్పస్ మీద వేరే చోటికి వెళ్ళాలని చెప్తాడు. దాంతో రిషి కూడా ఓకే అని అంటాడు. ఇక రిషిని కోల్కత్తాకైతే వెళ్ళాలని చెప్పడంతో రిషి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత రిషి కోల్కత్తాకైతే బయలుదేరతాడు. అక్కడ వసుధార పనిచేసే ఆఫీస్లోనే రిషి కూడా పని మీద ఆఫీస్కి వస్తాడు. ఇక సడన్గా ఆ ఆఫీస్లో ఒకరికొకరు ఎదురు పడతారు. దాంతో ఇద్దరు షాక్ అవుతారు. ఇక రిషికి వస్తారని గట్టిగా కౌగిలించుకొని తన మనసులోని బాధని చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. ఇక వస్తారకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నా ఒక్క మాట కూడా మాట్లాడుకోరు. ఇక రిషి అయితే నేను ఇప్పుడు మాట్లాడిస్తే వసుధార నా గురించి తప్పుగా అనుకుంటుంది, అలాగే తను నా నుంచి దూరంగా ఉండాలని ఇంత దూరం పోస్టింగ్ వేయించుకుంది, ఇప్పుడు నేను తనని మాట్లాడించడం కరెక్ట్ కాదని అనుకుంటాడు. మరోపక్క వసుధార కూడా రిషిని ఎన్నో మాట్లాడినాను, అలాగే అక్కడి నుంచి వచ్చేసాను, ఇప్పుడు నేను రిషితో మాట్లాడితే తను మాట్లాడతాడో లేదో, పైగా నా పైన ఎంత కోపం ఉండు ఉండుండకపోతే నన్ను చూసి కూడా మాట్లాడడని ఒకరికొకరు అలా ఊహించుకొని పలకరించుకోకుండా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇద్దరు ఆ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వస్తారైతే ఛ, రిషి మాట్లాడకపోయినా నేనైనా మాట్లాడాల్సింది, ఆ రోజు రిషిని బాధ పెట్టింది నేను, అయినా తన మనసులోని ప్రేమను తను చెప్పినప్పుడు నేను ఓకే అనకపోయినా పర్లేదు, కానీ తన మనసుని బాధ పెట్టేలా మాట్లాడాలి, మాట్లాడి ఇంత దూరం వచ్చి ఉండాల్సింది కాదని అనుకుంటూ ఉంటుంది. ఇక రిషి కూడా అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రిషికి వచ్చిన పని అయిపోవడంతో ఇక మళ్ళీ హైదరాబాద్కి బయలుదేరాలని అనుకుంటాడు. ఇంతలోనే వస్తారా ఫ్రెండ్ వచ్చి, అదే మొన్న ఒక అతను వచ్చాడు కదా హైదరాబాద్ నుంచి, తను ఈరోజు వెళ్ళిపోతున్నాడంట అని చెప్పడంతో వసుధార ఏంటి వెళ్ళిపోతున్నాడా అని అంటుంది. నువ్వెందుకు అంత యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నావు అని అనడంతో లేదు క్యాజువల్గానే అడిగానని అంటుంది. దాంతో ఇక ఎన్ని గంటలకంట అని అంటుండటంతో అవన్నీ నాకు తెలీదు, వెళ్ళిపోతున్నాడని తెలిసింది అంతే అని చెప్పి అంటుంది. ఇక వస్తారా, ఇప్పుడు కనుక నేను రిషిని మిస్ అవుతే ఇంకెప్పుడు రిషికి నా మనసులోని ప్రేమని చెప్పలేను. నేను ఇదంతా స్నేహమే అనుకున్నాను, కానీ ఇది కూడా ప్రేమేనని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పి రిషి ఎన్ని గంటల ఫ్లైట్కి వెళ్తున్నాడో ఆఫీస్లో ఇక అందరిని అడిగి ఇక తెలుసుకుంటుంది. అందరైతే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు వస్తారా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందని. ఇక రిషి అలా ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. ఇక వస్తారా తను ఎన్ని గంటల ఫ్లైట్కి వెళ్తున్నాడో తెలుసుకొని ఇక తను కూడా హడావుడిగా అక్కడికైతే వస్తుంది. ఇక రిషి ఎక్కడ కనిపించడు. దాంతో వస్తారా బోరున ఏడుస్తూ, నన్ను క్షమించు రిషి, మళ్ళీ నేను నిన్ను ఇంకోసారి దూరం చేసుకున్నానని రిషి అని గట్టిగా అరుస్తూ ఇక అందరికీ వినపడేలా ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే రిషి అటు పక్కగా ఉంటాడు. ఎవరు నన్ను ఇక్కడ రిషి అని పిలుస్తున్నాడని దగ్గరికి వచ్చి చూసేసరికి వస్తారా ఇక రిషి వసుధార అని చెప్పడంతో వస్తారా రిషి నువ్వు అని అంటుంటే నా ఫ్లైట్కి ఇంకా టైం ఉందని అంటాడు. దాంతో వస్తారా నన్ను క్షమించు రిషి, నీ మనసులో నా పైన ప్రేమని చెప్పినప్పుడు మన ఇద్దరి మధ్య స్నేహమేనని నిన్ను నానా మాటలన్నాను, కానీ ఇప్పుడు దూరంగా వచ్చాకే నాకు అర్థమైంది నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానని. I love you Rishi, నా ప్రేమని యాక్సెప్ట్ చేయవా అని ప్రపోజ్ చేస్తుంది. దాంతో ఇక రిషి ప్రేమగా వస్తారని హత్తుకొని నీ స్థానం ఇక్కడ నా గుండెల్లో అని చెప్పి దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత ఇద్దరు చాలా ప్రేమగా అయితే దగ్గరవుతారు, ఒకరినొకరు చూసుకుంటారు. ఇక అలాగే రిషి, నువ్వేం బాధపడకు వస్తారా, మీ ఇంట్లో వాళ్ళు నిన్ను తప్పుగా అనుకుంటున్నారు కదా, వాళ్ళని నేను ఒప్పిస్తాను, నేను వెళ్ళి మాట్లాడతాను, మన ఇద్దరి పెళ్ళి మన ఇరు కుటుంబాల మధ్య జరగాలి, అప్పుడే నువ్వు కూడా జీవితాంతం నాతో సంతోషంగా ఉండగలవు, ఇక ఆ పని నాకు అప్పగించని అంటాడు. దాంతో వస్తారా నాకు ఆ నమ్మకం ఉంది రిషి, నువ్వు అనుకుంటే ఏదన్నా సాధిస్తావని చెప్పి అంటుంది. ఇక అలా రిషి బ హైదరాబాద్కి అయితే వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక వాళ్ళ అమ్మా నాన్నతో వస్తార గురించి చెప్పడంతో వాళ్ళైతే సంతోషంగా ఒప్పుకుంటారు, నీ సంతోషమే మాకు కావాలని. అలాగే ఇక వస్తారు వాళ్ళ అమ్మ నాన్నని ఒప్పించడానికి ఊరికి వెళ్తాడు రిషి. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకొని ఇంటి ముందుకైతే వెళ్ళి పిలుస్తూ ఉంటాడు. అప్పుడే వస్తారు వాళ్ళ పెదనాన్న, ఎవరు బాబు నువ్వు అని అంటుంటే నా పేరు రిషి అని చెప్తాడు. దాంతో లోపలికి రా అని చెప్పడంతో వస్తారా తను ప్రేమించుకున్న సంగతి, అలాగే వస్తారా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం అప్పటికి వాళ్ళ ప్రేమ కాదు కాదని చెప్పి తను స్వయం కృషిగా తన కాళ్ళపైన తను నిలబడాలని జాబ్ కోసం వచ్చిందని మొత్తం చెప్పడంతో ఇక వస్తారా వాళ్ళ పెదనాన్న కూడా అర్థం చేసుకుంటాడు. ఇక వస్తారా వాళ్ళ నాన్న మాత్రం, అయినా తన గురించి మనకెందుకన్నయ్యా, మనల్ని కాదని వెళ్ళిపోయింది, తనకి ఇంట్లో స్థానం లేదు ఉండడంతో ఇక వస్తారా వాళ్ళ పెద్దనాన్న ఊరుకో అని చెప్పి ఇక మొత్తం అయితే అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత వస్తారా వాళ్ళ అమ్మ నాన్న కూడా ఒప్పిస్తాడు. దాంతో ఇక వస్తారా వాళ్ళ పెళ్ళికి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అలా రిషి వస్తారా ప్రేమ అయితే సుఖాంతం అవుతుంది. అందరి సమక్షంలో వాళ్ళ పెళ్ళి అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.